META ప్లాట్ఫామ్ గురించి మనకందరికీ తెలిసిందే. facebook, instagram వీటి పేరెంట్ కంపెనీ META platform. ఇది రీసెంట్ గా రేబాన్ కంపెనీతో కొలాబరేట్ అయ్యి స్మార్ట్ గ్లాసెస్ ని తీసుకొచ్చింది. అది మనకందరికీ తెలిసిందే. అందులో ఇప్పుడు agumented రియాలిటీని కూడా యాడ్ చేస్తున్నారు. agumented రియాలిటీలో మనకు ఏ ఏ ఫీచర్స్ ని యాడ్ చేస్తున్నారంటే head up display. ఈ head up display ని మీరు కార్లలో వాటిలో చూసి ఉంటారు. చాలా వరకు మనకు నావిగేషన్ కావాలన్నప్పుడు లేదంటే ఏదైనా నోటిఫికేషన్స్ ఉన్నప్పుడు సిస్టమ్ ఆటోమేటిక్ గా ఇలా పైకి వచ్చేస్తుంది. head up display పైకి వచ్చేసి అందులో మీకు నావిగేషన్ కానీ లేకపోతే నోటిఫికేషన్ కానీ కనపడతాయి. అవసరం అయిపోయిన తర్వాత డిస్ప్లే లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకొక ఫీచర్ ఏంటి అంటే దీంట్లోకి ai టెక్నాలజీని కూడా ఇంక్లూడ్ చేస్తున్నారు. ai టెక్నాలజీ ఏం చేస్తుందంటే మనము ఏదైనా సరే క్వశ్చన్ అడిగినప్పుడు ఒక LLM లాగా మనకు ఆన్సర్స్ కూడా ఇస్తుంది. హే meta అని చెప్పేసి మనం ఏదైనా సరే క్వశ్చన్ అడగచ్చు. అందులో కెమెరా ఉంటుంది కాబట్టి మీరు ఈ స్మార్ట్ గ్లాసెస్ పెట్టుకొని ఎదురుగా చూస్తూ రోడ్ పైన వెళ్తున్నప్పుడు hey Meta what is that అని అడిగితే ఆటోమేటిక్ గా దాని ఇన్ఫర్మేషన్ ని మీకు చెప్పేస్తుంది. ai టెక్నాలజీని స్మార్ట్ గ్లాసెస్ లోకి తీసుకోవడానికి meta చాలా ట్రై చేస్తుంది. సో ఇంకా వెయిట్ చేద్దాం ఎన్ని ఫీచర్స్ తీసుకొస్తారో దీనిలోకి. మనం ఈ అన్ని ఫీచర్స్ గురించి వచ్చిన తర్వాత మనం డీటెయిల్ గా డిస్కస్ చేసుకుందాం.